ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు సంపాదించిన ధనం మీ అవసరాలకి ఉపయోగపడాలన్నా, అలాగే వృధా ఖర్చులు కాకుండా ఉండాలి అన్నా మీరు ఈ చిన్న క్రియ నమ్మకంతో ఆచరించి చూడండి. ఒక పింగాణి జాడీ ఒకటి తీసుకుని వాయువ్యం మూల, మీ ఇంట్లో వాయువ్యం మూల ఏర్పాటు చేసుకుని దాంట్లో ఒక హాఫ్ వరకు గల్లుప్పు అంటే సముద్రపు ఉప్పుని నింపి దానిపైన ఒక పేపర్ పెట్టి డైలీ మీకు వచ్చిన ధనాన్ని దాంట్లో పెట్టి ఒక రాత్రి అంతా కూడా దాంట్లో ఉండేటట్టుగా చేసి ఉదయాన్నే మీరు బ్యాంక్ అకౌంట్లు వేసుకోండి, లేక బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీరు కష్టపడి సంపాదించిన ధనం మీ అవసరాలకి ఉపయోగపడుతుంది. వృధా ఖర్చులు కాకుండా మనకి ఎంతైతే హార్డ్ వర్క్ చేసి ధనం సంపాదించామో, మీకు దేనికోసమైతే మనం సంకల్పం చేశామో దానికి ఉపయోగపడేటట్లుగా మనకి జరిగి తీరుతుంది. దీంట్లో ఏముంది అని అనుకుంటారా? ఉప్పుకి ఆకర్షణ శక్తి ఉంది. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవి సముద్రంలోనే కదా పుట్టింది. అందువల్ల ఆ ఉప్పులో పెట్టడం వల్ల ఆ డబ్బులో ఉన్న నెగిటివ్ అనేక చేతులు మారి ధనం వస్తుంది కదా, ఆ నెగిటివ్ అంతా పోతుంది. అలాగే ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అందువల్ల ఆ ధనం మన అవసరాలకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఉప్పు దీపం పెట్టే ప్రయత్నం కూడా చేయండి. ఎవరైతే ఆర్థికంగా డెవలప్ కావటం లేదు, జీవితంలో నాకు సక్సెస్ రావటం లేదు, డబ్బు వచ్చినా నిలబట్టలేదు అనుకునేవారు రోజు క్రమం తప్పకుండా ఉప్పు దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. మీ ఇంటి గుమ్మం ముందు చక్కగా ఒక రాశిలాగా ఉప్పును పోసి దానిపైన ఒక ప్లేట్ పెట్టి దాంట్లో ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి దీపం పెట్టండి. పెట్టి మనసులో ఇలా సంకల్పం చేసుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం అని మనసులో 21 సార్లు జపం చేసి మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నట్లుగా పాజిటివ్గా థింకింగ్ చేయండి. మీరు ఏదైతే సంకల్పం చేసుకున్నారో ఆ సంకల్పం నెరవేరినట్లుగా మీరు ధ్యానం చేయండి. ఇలా క్రమం తప్పకుండా ఒక్క 41 రోజుల పాటు ఉప్పు దీపం పెట్టి చూడండి. అలాగే మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గల్లుప్పు, అలాగే చిటికెడు పసుపు వేసుకుని ప్రతిరోజు స్నానం చేస్తూ ఉంటే గురుబలంతో పాటుగా జనాకర్షణ, ధనాకర్షణ కలుగుతుంది. అలాగే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఎప్పుడైతే మనలో ఉన్న నెగిటివ్ తొలగిపోతే ఏమవుతుంది? పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. మీరు ఎంత పాజిటివ్గా ఉంటారో, ఎంత పాజిటివ్ ఎనర్జీతో ఉంటారో దైనందిన జీవితంలో మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా యాక్టివ్గా ఉండగలుగుతారు. అలా మీరు యాక్టివ్గా ఉండగలిగితే మీకు ధనాకర్షణ కలుగుతుంది, జనాకర్షణ కలుగుతుంది. మీరు అనుకున్న సంకల్పాల్ని ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. మరి ఈ చిన్న క్రియ నమ్మకంతో ఆచరించి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం నమః శివాయ.
ఆయన సంవత్సరంన్నర క్రితం నా యొక్క ఆర్థిక సమస్యలు అయితే కానీ, లేకపోతే మానసిక సమస్యలు అయితే కానీ, లేకపోతే ఆరోగ్య సమస్యలు ఇవన్నిటితో ఉన్నప్పుడు సార్ని సంప్రదించడం జరిగింది. దానికి సంబంధించినంత వరకు నా యొక్క జాతక చక్రాలు ఇవన్నీ పరిశీలించి వాటికి సంబంధించిన పరిష్కార మార్గాలు అవన్నీ చెప్పడం జరిగింది. ఏ విధంగా మార్పులు చేర్పులు చేసుకోవాలి, లేకపోతే పూజలు ఏం చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. తర్వాత ఆ యొక్క పరిష్కార మార్గాలని చెప్పిన తర్వాత, నేను పాటించిన తర్వాత ఇప్పటి వరకు నాకు ఉన్న ఆర్థిక సమస్యలు అయితే కానీ, లేకపోతే ఈ ఆరోగ్య సమస్యలు కొంతవరకు తీరినాయండి.